హలో
పంతులు
చెప్పు సంతోష్,
పొద్దుగాల పదకొండున్నరకు వచ్చి నాలుగున్నర అవుతుంది పంతులు.
కూర్చో. నేనేం చేయాలి చెప్పు, నేనేం చేయాలి చెప్పు. నీకేదో వద్దా, నీకు డబ్బులు కావాలన్నా కొట్లాట కావాలన్నా నాకు అర్థమైతలేదు. నీ ఇష్టం వచ్చింది చెప్పుకో. నీకు డబ్బులు కావాలంటే మాత్రం నేను పంపిస్తాను, ఇస్తాను అని చెప్పిన. ఇక తర్వాత నీకు ఇక కొట్లాట పెట్టుకున్నాక ఇక పైసలకు ఇక కొట్లాటతోనే రావాలి, ఇక పైసలు ఇస్తానైతే రావు.
నాకు కొట్లాట ఉంటే నేను వేసుకుని అసలు నాకు చేతనా కాక మీతో మీతో కొట్లాట ఉంటే నాకు చేతనా లేదు. అయితే ఉంటా లేకుండా చచ్చిపోతా అంతే, నాకు ఇంకేం లేదు నాకు.
కాదు నువ్వు కొట్ట ఇక ఇక అరవద్దు అరవద్దు అరవద్దు. కొట్లాట తలుచుకుంటే కొట్లాడుకునే తీసుకోవాలి, ఇక పైసలు అడుగు ఉండదు ఇక.
నేను కొట్లాట పెట్టుకునే శక్తి నాకు లేదు, మీతో పెట్టుకునే శక్తి నాకు లేదు పంతులు. నాకు
మరి ఇక అంతే, ఇక నేను పంపిస్తా అని చెప్పినా నీ దగ్గర మా చెక్కులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్ని ఉన్నాయి,
నా చెక్కులు అన్ని డేట్లు అయిపోయినాయి, చెక్కులు అన్ని డేట్లు అయిపోయినాయి, చెక్కులు కూడా తీసుకొచ్చిన ఈ మధ్య ఇచ్చేస్తా, నాకు ఏమొద్దు, నాకు చెక్కులు ఏమొద్దు. దీన్ని దీన్ని చెక్కు
ఇచ్చిపో. నీ ఇష్టం ఉంటే ఇచ్చిపో, లేకపోతే ఉంచుకో, నీ ఇష్టం. అదే అట్లా అంటే నేను ఏం చెప్తున్నా దానికి నువ్వేదో
మరి ఏం చేయాలి పంతులు ఇప్పుడు? నన్ను ఇప్పుడు నేను నాకు ఏం శక్తి లేక నేను నచ్చిన
ఏ అక్కడ ఉర్రతా నువ్వు నువ్వు అక్కడ ఉరితే నేను బయటకు పంపిస్తా,
పంపి పంతులు.
నీ ఇష్టం అని నేను చెప్తున్నా.
పంతులు బయటికి పంపిస్తే నేను ఏం చేయను, నేను అది చేసుకుని అన్ని రెడీ అన్ని పెట్టుకొని వచ్చుకున్నా. నేను ఏ పీక్తా నేను, నాది ఏం లేదు.
ఏమన్నా చేసుకో నువ్వు. నువ్వు అరే నీ అటువంటి వాళ్ళని బోలెడు మందిని చూసినా కదా.
సరే పంతులు,
ఇప్పుడు ఏమైతుంది కావచ్చు, ఇప్పుడు రెండు నిమిషాలలో నిన్ను పంపిస్తా నేను, రెండే నిమిషాలు. పది మందిని తోలి మాది వాళ్ళు వస్తారు, వాళ్ళని నువ్వు తిడతావు, అదొక కేసు అవుతుంది. అర్థమైందా? ఓ పది మంది మాది వాళ్ళు వస్తారు, ఏం చేస్తావు?
వాళ్ళకి చెప్తా, ఉన్నది ఉన్నట్టు చెప్తా, ఓలా ఓలా ఉండదు కదా పంతులు.
తిడుకోవాలి. అప్పుడు ఏమైతుందంటే ఓ కేసు అవుతుంది, ఎస్సీ అట్రాసిటీస్. ఇవన్నీ మాకు చేయలేమా మేము?
ఇప్పుడు S C S C S T atrocity case పెడతామని చెప్పేసి మీకు దాని ఇచ్చిన పంతులు నేను నేను ఒక నేను ఒక నేను వ్యాపారం చేసుకున్నట్టు నేను గింత నా ఉమరింది
లేకుండా నువ్వు అక్కడ నేను ఒడతా, నేను ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేయమంటావు మరి నిన్ను, నన్ను ఏం చేయమంటావు నువ్వు నాకు చెప్పు.
పంతులు. ఇప్పుడు మీరు ఏడాదం కేంచింది నాకు మొన్నటికి మొన్న కూడా ఇస్తామని చెప్పారు కదా, మొన్న కూడా పదో తారీఖు మీరు మీరు నువ్వు వెళ్ళిపో పదో తారీఖు నాడు నేను నీకు కంపల్సరీ చెప్తా అన్నారు.
ఆ ఇప్పుడు నన్ను ఏం చేయమంటున్నావు?
పదో తారీఖు నుంచి ఫోన్ కూడా లేదు, వస్తేనేమో గిట్లా బెదిరిస్తున్నారు, రాకపోతేనేమో గిట్లా ఫోన్ లావట్టారు. ఏం చేయాలి పంతులు నేను? మరి ఇప్పుడు మీరు నన్ను ఏం చేయమంటారు చెప్పండి మీరు?
నేను ఇక్కడనే ఉన్నా, ఇక్కడ.